మళ్ళీ పడేసినవే, నడు బయటికి నడు. అసలు నేను లేనప్పుడు గదెందుకు పుట్టా? మళ్ళీ ఎత్తుకోవదనుకున్నావు. ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టినావో ఇల్లు అనుకున్నావు సత్రం అనుకున్నావు, నడు బయటికి. సుతమైంది నడు. అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసిండ్రు. ఎప్పుడు ఏ పాపం చేసినా పోయామో. గదేవుడు ఇప్పుడు మాతో గిట్లా ఆడుకుంటుండు. అందరూ మా వాళ్ళే అనుకున్నాం. ఎవరొచ్చి ఏం సాయం అడుగునా కాదన కూడా ఉన్నంతలా చేసి పెట్టినాం. ఇంత చేస్తేనే గదేవుడు మా నోట్లోనే మట్టి కొట్టిండు. ఎంత మంచి మనిషిరా ఆయన. సీమకు కూడా అపకారం చేయడు. ఎవరన్నా ఆపదంటే అందరికంటే ముందు పోతాడు. గంత మంచోడిని ఎట్లా మోసం చేయాలనిపించిందో. బంగారం పోయిందని బాధ కాదురా, నమ్మిన వాళ్ళకి ఇట్లా మోసం చేసిండ్రని తలుసుకుంటేనే మనసులో పడతలేదు.
అమ్మా ఊకోవే, ఊకో అమ్మా.
బావా నువ్వేమన్నా అనుకో బావా, ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే చేసి ఉంటాడు అనిపిస్తుంది బావా. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నేసి ఉంచుతా. ఏదైనా ఒక్క ఆధారం దొరకదా బావా?
ఏదో ఒకటి చేసుకోపోరా.
సరే బావా, ఇప్పుడే ఆయన ఎంబడి పడతా.
అవురా, నీ బావ పంచాయతీ ఏడదాకా వచ్చిందిరా?
ఈడు ఆ తమ్ముడు పెద్ద దొంగ నా కొడుకులు, వీళ్ళే దొంగతనం చేస్తుంటారు.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ఏ పో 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 నడు.
నువ్వు గుడికి వచ్చినావు ఏంది కథ?
మంగళవారం గారా, అందుకే వచ్చిన.
నీకంత సీన్ లేదురా. అరే నిన్నటి సంది చూస్తున్నా, నీ మీద నాకు డౌట్ కొడుతుంది. నువ్వు నాయనకెలా తిరుగుతున్నావు కదరా?
ఏ నేను తిరుగుతారా నీ వెనకాల?
లే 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 లే, నువ్వేదో దాస్తున్నావు, మర్యాదగా చెప్పు, లేదంటే నేనేం చేస్తున్నా నాకే తెలియదు.
అరే మీ అన్న నిన్ను దొంగ అన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా? మా అన్న ఏంది, నన్ను దొంగనడేంది?
అవునరా.
రే నిజం చెప్పురా, ఇది గనక అబద్ధం అని తెలవాలే, ఈయన పంట పెట్టి తొక్కుతా.
అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా? మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది, వాడే అప్పు పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు, ఎందుకైనా మంచిది అని మీద కన్నేసించమని చెప్పిండ్రా.
అవునా?
అవునరా, అందుకే నిన్నటికెళ్ళి అన్ని పనులు విడిచిపెట్టుకుని వెనకాల పిచ్చోళ్ళ తిరుగుతున్నా.
పిచ్చోడా, నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా, మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా. ఆ దొంగతనం చేసి ఉండాలి, వాడి మీద కన్నేసి ఉంచమన్నాడు రా, అందుకే నేను వెనకాల తిరుగుతున్నా.
అరే ఇక్కడ నీకు ఒక విషయం అర్థమైనాదిరా, నువ్వు నేను అవలగలం అవుతున్నావురా. ఊర్లో మనల్ని దొంగలు చూసినట్టు చూస్తుర్రా.
మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు కానీ ఆ సీన్ గారు ఒక్క మాట అన్నాడు రా. మరి వాడే మందు పెట్టిండో గానీ.
అవునరో, ఆ 10 రోజులు మంచిగా అర్థం చేసుకున్నావా? ఆడు ఎవ్వరితోడో సీక్రెట్ గా ఫోన్ మాట్లాడేటోడురా. అరే మందాటప్పుడు వాడేమో తాగినట్టు యాక్టింగ్ చేసేటోడు, మనకేమో ఫుల్ తాపించేటోడురా.
అరే అంతెందుకురా, ఆ రోజు బంగారం పోయిన రోజు ఆయనకు ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకున్నాం కదా, ఎన్నిసార్లు ఫోన్ చేసినాం రా, ఒక్కసారి నా ఫోన్ లేపిండా?
అవునరా. అరే ఆ ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నారా. అరే ఫోన్ ఎందుకు లావట్లేరా అంటే గజ్జ గజ్జానికిండు.
అరే బావా, తప్పు చేసినోడు ఇట్లా భయపడతాడు. ఈ సీన్ గాడ ఏదో లంగేషం వేసి ఉండాలి. ఇంకో పని చేద్దాం రా, రేపే వారి వెనకాల తిరిగి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం. ఎల్లుండి ఊరందరిని పోగేసి పంచాయతీ పెట్టిద్దాం, మన ఏందో నిరూపిద్దాం.
అరే బాగా చెప్తే పంచాయతీ పెట్టుడే కావాలి, మనం ఏందో నిరూపించడే కావాలి.
అవునరా, ఇప్పుడే వాని వెనకాల తిరుగుదాం, ఏ యంత్రం లేకుంటే వాడు.
అమ్మా నేను కాలేజ్ అవుతున్నా బాయ్. నానా నేను కాలేజ్ అవుతున్నా బాయ్.
అబ్బా మిస్ అయ్యిండ్రా కొడుకు.
అరే ఆడేడుకోతారా? అడేమన్నా సూపర్ మ్యానా స్పైడర్ మ్యానా? ఈయన ఉంటాడు, ఎత్తుకుదాంపా టీ బండిది.
లేదే, ఇప్పటి నుంచి బయట తిరగటాలు, ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్. జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతా. ఆయన ఒప్పుకున్నాడంటేనే పెళ్ళి, లేకుంటే లేదు, అంతే.
అంటే అంతా మీ ఇష్టమేనా? నా ఇష్టంతో పని లేదా? మధ్యలో నేమన్నా హౌలేదా అన్నా?
నేను అట్లా అనలేదే.
అరే బండి ఆపురా.
ఏమైందిరా?
ఆగడు చూడు. అరే ఆ బండి మన సీనియర్ బండే కదరా.
అరే ఖచ్చితంగా ఇది వాని బండిరా, వాడు ఇన్నే అని ఉంటాడు. ఆగురా, వాడు వచ్చేదాకా ఆగుదాం.
అవన్నీ కాదు గాని వచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా, ఎడబెట్టినా?
నీ బ్యాగ్లో ఉంటుంది చూడు.
చూసినా లేదు.
అబ్బా, పైన బండ్లో మర్చిపోయినా కావచ్చు.
పోయి తీసుకురా పో.
పోయేటప్పుడు తిందు లేవే.
పోయి తీసుకురా పో.
ఇంత తింటది ఎప్పుడు చూడు, ఏదో ఒకటి తింటూనే ఉండాలనా? నమ్లి నమ్లి దవడలు నొస్తలేవా నీకు?
ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా, తీసుకురా పో.
తెస్తా సస్తా. Sorry sorry sorry.
ఏదో ఒకటి చేస్తావు.
తెస్తా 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 తెస్తా. ఎప్పుడు చూడు దీన్ని తిండి వల్లనే రా అయ్యా, ఎంత తింటదో.
అరే దొరికినవరా సీనియా.
దొరికినవరా
మీరు ఇక్కడ ఏం చేస్తారు మామా?
షాక్ అయినావు కదరా. ఇదేంద్రా ముందు ముందు ఇంకా షాకులు తింటావు.
ఇన్ని రోజులు మా అందరి పిచ్చోళ్ళని చేసినావు కదరా, ఇక నీ ఆటలు సాగాయిరా. ఎక్కడ దాచినావు సూపర్ దుప్పా?
దాసిందా? నేనేం దాసిన మామా?
ఇంకెన్ని కథలు పడతావురా, మాకు మొత్తం తెలిసిపోయింది.
తెలిసిందా? ఏం తెలిసింది మామా?
ఏ నీ బతుకు బస్ స్టాండ్ అయిపో.
మీరు ఏం మాట్లాడుతున్నా నాకు ఏం అర్థమైతలేదు మామ. నేను ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చిన. మీరు పోరి, సాయంత్రం నేను వచ్చినాక మాట్లాడతావు సరేనా?
పోవాలా? మేమేడికి పోవాలి? ఇంకెంతకాలం చూతకాలం చేద్దాం అనుకున్నారు నువ్వు? మర్యాదగా చేసిన తప్పు ఒప్పుకొని జరిగింది చెప్పు.
ఏ ఇంకా గింతడు మాటలేందిరా, పోదాంపా.
అప్పా
మామా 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 మామా, మీరు ఏదో అనుకొని ఏదో చేయబోతున్నారు మామ. నిజంగా నేను ఏం దాయలేదు, నేను ఏం చేయలే మామ. లోపల మాత్రం పోకురి మామ. నేను సాయంత్రం వచ్చి కలుస్తా అంటున్నా కదా. పోరి పోరి, ఏడికెళ్ళి పోరి.
చూసినావారా ఉచ్చబడుతుంది కొడుక్కి. చెప్పినా కదరా ఏ లంగేసి వేసింటాడని. లేకుంటే ఇంతగానం ఎందుకు భయపడుతున్నావురా?
మామ మీరు తిట్టండి, కొట్టండి, కావాలంటే నరికి ఈడనే సంపి బొంద పెట్టేసేయండి, కానీ లోపల మాత్రం పోకురి మామ. దండం పెడతా, కాళ్ళు మొక్తా మామ.
అవసరం లేదు, నేను ఇప్పుడే పోతా. అయినా ఇవన్నీ ముందుండాలి కదరా, అంత అయిపోయింది పో.
ఏ వద్దు మామ, మామ వద్దు వద్దు, నా మాట వినండి, వద్దే ప్లీజ్.
ఏయ్ మీద చేసినావేమరా?
ఓ ఓ సారీ మామ, సారీ
ఏ జరుగుబే జరుగు.
ఏ జరుగుని.
మామ, మామ మామ వద్దు మామ.
ఏరా అది తేవడానికి ఇంతసేపా? బాబాయ్, మావయ్య.
ఓ
రే, నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందారా?
అరే ఇన్ని రోజులు నువ్వేదో పెద్ద పత్తి అనుకున్నారా? ఈ విషయం మా బావ తెలిసిందనుకో గుండె సత్తారా.
వద్దే, నీ కాలు మొక్కుతున్నా, చెప్పకే ప్లీజ్.
ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికీ తెలియనిది ఏమనగా, రాములు తమ్ముడు బావమరిది రాముల మీద పంచాయతీ పెట్టి ఊరందరినీ పిలుస్తున్నాడు. అహో!
ఏమ్రా ఇట్లా పంచాయత్ పిలిపించి అందరు సప్పుడు దాకా కూర్చుంటే ఎట్లా? చెప్పున ఏదో ఒకటి కానీ అండ్రి.
సర్లే, అయింది ఏదో అయింది. ఇంకెన్ని రోజులు ఇట్టుంటారా? అందరు కలిసి ఓ పని చేయరు. మీరు ఇంతమంది ఉన్నారు కదా, మనిషి ఇంత పైసలు జమ చేసి వానికి ఇచ్చేయరు.
అరే మీరు పెద్ద మనుషులారా, మీకు పంచాయతీ చెప్పా తాదిరా.
అరే నువ్వు ఆగరా, మళ్ళీ పలు చెప్పు.
ఏం లేదురా, మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఆ బంగారానికి ఎంత అయితే అంత మనిషి ఇంత జమ చేసి వానికి ఇచ్చేయరు. ఏమయ్యా, నేను చెప్పింది కరెక్టేనా కాదా?
గంతే.
చెప్పు తీసుకుని పొట్టు
ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
లేకుంటే మాకు మేమే దొంగలు ఒప్పుకొని పైసలు జమ చేసి ఆయనకి ఇయ్యాలనా?
మిమ్మల్ని దొంగలని ఎవరన్నారా? అసలు మీరెందుకు అంత ఇదైపోతున్నారు? ఈ పంచాయతీ పెట్టాల్సిన అవసరమే వచ్చింది
అన్నావు నువ్వు, బరాబర్ దొంగ అన్నావు. నువ్వు దొంగ అనుకుంటే మాకు తెలియకుండా మా వెనకాలనే మనిషిని తీపిస్తావు. నీ కండ్లకి ఎట్లా కనపడుతున్నాం మేము?
నేను ఎవరెనకాల మనిషిని పెట్టలేదురా.
మనిషిని పెట్టకుండా వీడి నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
నువ్వు పెట్టకుంటే ఈడు నా వెనకాల కుక్కలకి ఎందుకు తిరుగుతాడు?
అవును, రోజు మీ ఇంటికి పనికత్తా అంటే అందరు నన్ను దొంగని చూసినట్టు చూస్తారు. కాలు రెక్కలు పని చేయకపోతే రోడ్డు మీద అడక తినన్న బతుకుతా గానీ గిసుంటి పాప పని అయితే నేను చెయ్య. నా మొగుడు చచ్చిన కాడ నుంచి ఏదో కష్టం చేసుకుంటా బతుకుతున్నా. ఇప్పటికిప్పుడు పసుపు పట్టుకుని పోస మగుళ్ళ సొరమన్నా సొత్తా. నేనైతే అస్సలు తీయలే.
అరే నువ్వు తీసినావని ఎవరన్నారే?
నువ్వు ఆగయ్యా, నేను
అదే వాళ్ళకి వాళ్ళే ఏదేదో అనేసుకుంటే ఎట్లా?
ఉండే, ఉండు. ఏందే నువ్వు తీయలే నువ్వు అంటావు, ఆడు తీయలేని ఆడంటాడు, ఈయనైతే మా ఇంటికే రాలేదంటాడు. మరి ఏమైందంటావు? ఎవరిది ఏంది ఏమైందంటారు? మేమే ఇంట్లో దాచుకుని పోయిందని చెప్తున్నామా? చెప్పండి.
అంటే మీ ఇంట్లో అందరు మంచిగా ఉన్నారు, ఒక బయట మేము దొంగలమైనవా? మీ ఇంట్లో దొంగతనం చేయాలని నమ్మకం ఏముంది?
ఏందిరా?
అరే నేను ముట్టి కింద 20 ఏం లేవు. ఇప్పుడు ఇంత పెద్ద బండి, ఫోను, దోస్తులు, వీడు వడే కథ తెలియదా? వీడే దొంగతనం చేయలేదు అని నమ్మకం ఏముంది?
అబ్బో నువ్వు పెద్ద సంసారి పొక్కవు. ఇక నువ్వేసే లంగేశాల గురించి నేను చెప్పన్నా? నువ్వెంత ఓలేగానువో ఊరందరికి తెలియదు అనుకుంటున్నావా? నువ్వు మా మామగాను అని చెప్పుకోనీక నాకే ఇజ్జత్ అనిపిస్తాంది. అసొంటిది నువ్వు నాకు చెప్పేంత మొగుడు అయినవా?
ఏమ్రా దొడ్డి కోదే ముడ్డి కూడా చక్కగా కట్టుకోరాదు, నువ్వు నా గురించి చెప్పడం ఆయన వారా?
బరాబర్ అంట. అయితే ఇప్పుడు ఏం చెప్తావు? అయినా నీలో లేని ఆడ చెప్పుకోముందు నాకు చెప్తున్నావు.
ఆగండి, ఆగండి, ఆగండిరా. మీరు అసలు మనుషులరా? మనుషులరా? సొంత మనిషి కష్టాల్లో ఉంటే వెనకుండి సపోర్ట్ చేయాల్సింది పోయి నా మీద పంచాయతీ పెట్టిస్తారా? నన్నే బద్నాం చేస్తారా మీరంతా? ఏం మనుషులరా మీరంతా? ఆడు చూడరా, ఆడరా మనిషి అంటే.
మామ మామ ఇప్పుడు నా గురించి ఎందుకు మామ? పోనీ రాదు మామ.
నీ గురించి నేను మాట్లాడాలి. రేయ్, వాడికి నాకు ఏ సంబంధం లేకున్నా ముందు నుండి నా వెనకున్నాడు రా, దాన్ని అర్థం చేసుకున్నాడు రా, ఆడిని చూసి నేర్చుకోడురా. వాని సంక నాకినా మీకు సిగ్గురాదురా.
వర్ణియా గోస పాడుగాను, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? వారి గురించి తెలవాలి కానీ వాడి నోట్లు వచ్చేవద్దు.
మామ నాకు నా గురించి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఏ నడు
ఏ ఆగో,
వద్దే వద్దే,
బే, నువ్వు ఎవరిని పడితే ఇట్లా గొర్రెలకు రావబట్టే.
దండం పెడతా అద్దే ప్లీజ్.
ఆగరా, అందరు ఆడుకుంటారు నిన్ను.
గొర్రె ఆడేం చేసిండ్రా?
ఏం చేసిండు ఆయన అడుగు.
ఏమైందిరా?
ఏం లేదు మామ.
ఏమైందా? నీ బిడ్డనేసుకొని ఊళ్ళో లంగ తిరుగులు తిరుగుతుండ్రు.
ఏం మాట్లాడుతున్నాను?
ఏ రోజు తుమ్మల కొట్టబోతుండ్రు,
తుమ్మలలోకి పోతురా?
గలీజ్ పనులు చేస్తుర్రు.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? రేయ్, నా బిడ్డ గురించి తప్పు మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకు తెలియదు.
నేనేం తప్పు మాట్లాడినా? ఉన్న విషయం మాట్లాడినా.
ఏయ్, ఇంకొక్క మాట, ఒక్క మాట నోట్లోకి వెళ్ళి వెళ్తే ఈ ఊరందరి ముందు నరికి నేను ఇక్కడే బొంద పెడతా.
ఏ అడుగు, ఆడినే అడుగు. ఆడినే ఉన్నాడు, నీ బిడ్డినే ఉన్నది, నేనిన్నే ఉన్నా. ఈ తప్ప నొప్పి, ఈ తప్ప నొప్పి. చెప్పులు మెడకేసుకొని ఊళ్ళో ఎదుగుతా బాయించ.
రేయ్ రారా రారా, ఇదంతా అబద్ధం అని చెప్పు చెప్పు.
మామ మామ
చెప్పాడు, నోరు ఇక్కడే మూయిపిరా. చూడరా, ఇప్పుడు ఆడు చెప్తాడు రా, ఆడు చెప్తాడు, ఇను, ఆడు చెప్తాడు, ఊరంతా ఇంటది, ఇను. మాట్లాడవేంద్రా, సప్పుడు చేయవేంద్రా? ఇది అబద్ధం అని చెప్పురా.
అంటే మామ అది
అయ్యో
అంటే అంటే మీరందరూ కలిసి నన్ను నా కడుపులో చెడ పుట్టినావు కదే. నీకేం తక్కువ చేశానే? ఈ జాతి తక్కువ లంచా కొడుకుతో తిరుగుతావే నువ్వు?
ఇప్పుడేమంటావు? ముందుగా నీ ఇంటోళ్ళని చక్కగా పెట్టుకో.
సీను.
పోరా లండి కొడక.
నన్ను లమిడి కొడుకు అంటావా?
అంటాన్రా, పోరా దొంగ లండి కొడక.
ఏం మాట్లాడుతున్నావు? నా పిసలేసిందా?
అడుక్కుతేనే బాడు కావరా నువ్వు.
అన్నా మాటలు మంచిగా రాని అన్నా.
దొంగ ఎవరా నువ్వు?
ఆ మొగండి దొంగ అంటవా? నిన్ను.
చొక్కా పట్టుకుంటావా నువ్వు? ఏయ్! ఏయ్! ఏయ్!